అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. హాయ్ అండి, welcome back to our channel. డబ్బును ఆకర్షించడానికి ఏం చేయాలో తెలుసా? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వాస్తుశాస్త్రంలో దిక్కులకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో ఉత్తర దిశకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఉత్తర దిశ ఎప్పుడూ క్లీన్గా ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే లక్ష్మీదేవి, కుబేరుడు ఈ దిశలో నివసిస్తారని చెబుతున్నారు. మీరు ఈ దిశను ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత ఎక్కువ ప్రయోజనాలు పొందుతారని, లేదంటే వాస్తు దోషాలు వస్తాయని అంటున్నారు. వాస్తు ప్రకారం సంపదను పొందాలంటే ఈ నియమాలు పాటించాలని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఆఫీస్లో పనిచేస్తుంటే లేదా వ్యాపారం చేస్తుంటే వాస్తు శాస్త్రం ప్రకారం మీరు ఉత్తరం, తూర్పు లేదా ఈశాన్య ముఖంగా కూర్చోవాలి. ఎందుకంటే ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దిశలో డబ్బు, ఉత్తర దిశ కుబేరుని దిశ కాబట్టి మీరు మీ ఇంట్లో డబ్బును ఉత్తర దిశలో ఉంచాలి. ఈ దిశలో ఉంచిన డబ్బు మీకు మరింత ప్రయోజనాలను ఇస్తుందని అంటారు. Money plant. మీరు ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో money plant ఉంచడం మంచిది. అలాగే దానిని శుభ్రంగా ఉంచి ప్లాంట్ బాగా పెరిగేలా జాగ్రత్త వహించాలి. ఈ దిశలో బాత్రూమ్ నిర్మించవద్దు. మీ ఇంటికి ఉత్తర దిశలో బాత్రూమ్ నిర్మించకూడదు. దీనివల్ల మీ జీవితంలో ఆర్థిక సమస్యలు వస్తాయని అంటారు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.